Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి hafiz bayazid siraaji. నా ప్రేమ సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లా మన ముందుకి రజబ్ యొక్క నెల వెళ్ళిపోయి shaban యొక్క నెల వచ్చింది. అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా అనగా మనం రమదాన్ నెలకి చాలా దగ్గరలో ఉన్నాము. ఎందుకు అంటే రమదాన్ యొక్క శుభాలు, లాభాలు, అద్భుతాలు, ఫలితాలు అల్హమ్దులిల్లా చాలా అంటే చాలా మనకి లభిస్తాయి అల్హమ్దులిల్లా. అందువలన రమదాన్ నెల రాకముందే ప్రవక్త గారు మనకి 2 నెలల గురించి, అంటే 2 నెలల ముందు నుండే రమదాన్ నెల కోసం వేచి ఉండమని చెప్పడం జరిగింది. ఆ యొక్క నెలలలో ఒక నెల రజబ్ నెల, అల్హమ్దులిల్లా అదైతే పూర్తయిపోయింది. ఇప్పుడు మన ముందుకి వచ్చిన నెల shaban యొక్క నెల. 2025 జనవరి 30వ తారీఖు సాయంత్రం నెలవంక కనిపించింది. అల్హమ్దులిల్లా ఇప్పుడు మనం shaban నెలలో ఉన్నాము. ఎవరైతే shaban నెలలో ఎక్కువగా అల్లాహ్ని ఇష్టపరిచే యొక్క ఆరాధనలు చేయాలనుకుంటున్నారో వాళ్ళు 2 పనులు ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఒకటి ఈ యొక్క దుఆ, అల్లాహుమ్మ బారిక్ లనా ఫీ రజబ వ షఅబాన వ బల్లిగనా రమదాన్. ఈ దుఆని ఎక్కువ శాతం పఠిస్తూ ఉండాలి ఇన్షాల్లా. ఈ యొక్క దుఆకి అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, మీరు మా కొరకై రజబ్ మరియు shaban నెలను బర్కత్గాను మరియు రమదాన్ నెల మాకు ప్రసాదించండి అని చెప్పి ఈ దుఆకి అర్థం వస్తుంది. అదేవిధంగా మనం చేయవలసిన రెండవ పని ఏమిటి అంటే ఉపవాసం. ఎవరైతే shaban నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉంటారో వాళ్ళకి చాలా అంటే చాలా అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఎందుకు అంటే shaban నెలలో ప్రవక్త గారు ఎక్కువగా ఉపవాసాలు ఉండేవారు, ఎక్కువగా ప్రవక్త గారు ఉపవాసాలు ఉండేవారు. కాబట్టి మనం కూడా ఉపవాసం ఉంటే ఇన్షాల్లా దాని యొక్క ఫలితాలు మనకి తప్పకుండా లభిస్తాయి. ముందుగా ఒక హదీస్ని గమనిద్దాము. హజరత్ ఉసామా ఇబ్న్ జైద్ రజియల్లాహు తఆలా అన్హు గారు తెలియజేస్తున్నారు, ఒకనాడు ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ప్రశ్నించారు, ఓ ప్రవక్త గారు, ఉపవాసాలు ఎక్కువగా ఎందుకు ఉంటున్నారు అని చెప్పి. ఆ సమయంలో దైవ ప్రవక్త ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా వివరణ ఇచ్చారు. ఎందుకు అనగా shaban నెలలో మన యొక్క కర్మపత్రాలు అల్లాహ్ దగ్గరికి చేర్చబడతాయి. నా యొక్క కర్మపత్రాలు అల్లాహ్ దగ్గరికి చేరుకున్న సమయంలో నేను ఉపవాసంలో ఉండాలి, అందువలన నేను shaban నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉంటాను అని చెప్పి ప్రవక్త గారు మనకి వివరణ ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మనం కూడా అర్థం చేసుకొని shaban నెలలో ఎక్కువగా ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇక్కడ మనం గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, చాలామంది నఫీల్ ఉపవాసాలు ఉంటూ ఉంటారు. నఫీల్ ఉపవాసాలే ఉండాలి. కాకపోతే ఒక విషయం గమనించాల్సింది ఏమిటి అంటే, చాలామంది జీవితాల్లో రమదాన్ నెలలో చాలా ఉపవాసాలు వదిలిపెట్టేసి ఉంటాం. ఆ యొక్క ఉపవాసాలని ఇప్పుడు ఉండడం వలన ఆ యొక్క ఖజా ఏదైతే ఉందో అది పూర్తవుతుంది.
ఖజా అంటే అది ఒక అప్పు లాంటిది. దాన్ని మనం ఎంత త్వరగా తీర్చుకుంటే అంత మంచిది. అంతే తప్ప దాన్ని పెండింగ్ పెట్టుకొని నఫీల్ ఉపవాసాలు ఉండటం వలన ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. ఎందుకు అంటే ఎక్కువ ప్రాముఖ్యత, ఎక్కువ ఘనత ఫరజ్ ఉపవాసాలకు ఉంటుంది. సో ఇప్పుడు కానీ లేదా దీనికన్నా ముందు రమదాన్ కానీ దానికన్నా ముందు రమదాన్ కానీ మీ జీవితంలో ఏ రమదాన్లో ఎన్ని ఉపవాసాలైతే మీరు వదిలేశారో వాటిని గుర్తు తెచ్చుకొని ఇప్పుడు shaban నెలలో గనుక మీరు ఖజా ఉంటే, ఆ యొక్క ఉపవాసాలు ఖజా ఉంటే అల్హమ్దులిల్లా దాని యొక్క ఫలితం చాలా బాగుంటుంది. ఒకవేళ లేదు మీ యొక్క జీవితంలో ఎటువంటి ఉపవాసాలు కూడా ఖజా లేవు అనుకుంటే అలాంటి వారు నఫీల్ ఉపవాసాలు ఎక్కువ శాతం ఉండడానికి ప్రయత్నం చేయండి. నా ప్రేమ సోదర మహాశివులారా, shaban నెలలో ఈ రెండు పనులు మనం ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఒకటి దుఆ చదువుతూ ఉండాలి, రెండు ఎక్కువగా ఉపవాసాలు ఉంటూ ఉండాలి. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. ఇన్షాల్లా దీని వలన వాళ్ళు కూడా ఎక్కువగా లాభాలు పొందే యొక్క అవకాశం కలుగుతుంది. అదేవిధంగా ఎవరైనా telugu islam Dharmam WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీ యొక్క ఊరు, మీ యొక్క పేరు తెలియజేయండి. ఇన్షాల్లా మిమ్మల్ని telugu islam Dharmam WhatsApp గ్రూప్లో జాయిన్ చేయడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.